హాయ్, నమస్తే అండి. మీ Lakshmi. Welcome to back Lakshmi Bhaskar kitchen. ఈ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈరోజు మరో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. రూప్ చందు రూప్ చందు చేపతో ఇగురు పెట్టి చూపిస్తానండి. ఈ రూప్ చందు చేప ఈ విధంగా ఇగురు పెడితే నీచు వాసన లేకుండా టేస్ట్ కూడా నెక్స్ట్ లెవెల్లో అయితే ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకెందుకంటే ఆలస్యం, మనం కిచెన్లోకి అయితే వెళ్ళి ప్రాసెస్ ఏంటో చూసేద్దామండి. నేను ఒక రూప్ చంద్ చేపను తీసుకున్నానండి. అది మూడు కిలోల చేప అండి. అంటే బాగా పెద్ద చేప అండి. దాన్ని నేను పొట్టు తీసి బాగా ఉప్పు నిమ్మరసం వేసి తోమి కడిగి చూసారు కదా, ఇలా పొడి పొడిలాడుతూ ముక్కలైతే తీసుకున్నానండి. కొన్ని ముక్కలైతే నేను ఫ్రిడ్జ్లో పెట్టేసి కొన్ని ముక్కలు మాత్రమే వండుతున్నానండి. ఈ ముక్క ఒక్కొక్కటి పావు కిలో ఉంటుందండి. మీకైతే ఎలా కనిపిస్తుందో నాకు తెలియదు కానీ దీని బరువు అయితే చాలా ఎక్కువగా ఉందండి. నేను కొన్ని ముక్కలు మాత్రమే ఇగురికి తీసుకున్నానండి. చూసారు కదా, ఇలా శుభ్రంగా నిమ్మరసం ఉప్పు వేసి ఇలా పొడి పొడిలాడుతూ కడిగేసి తీసుకున్నాను. దీంట్లోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి, ఫ్రెష్గా దంచింది. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి. ఇదంతా కూడా ముక్కలకి బాగా పట్టించేస్తున్నానండి. నేనైతే కారం వేయలేదండి ఇందులో. ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, పసుపుతో ఇలా ముక్కలన్నిటికి బాగా ఫ్రెష్ చేసేసానండి. వీటిని ఒక అరగంట అయితే మూత పెట్టి పక్కన పెట్టేస్తున్నానండి. చూసారు కదా, ఇప్పుడు మూత పెట్టి పక్కన పెట్టి నేనైతే స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేశానండి. ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ తీసుకున్నానండి. రెండు చెక్క, నాలుగు మొగ్గ, కొద్దిగా జీలకర్ర వేస్తున్నానండి. అలాగే మూడు రెబ్బల కరివేపాకు దూసి వేస్తున్నాను. పోపంతా కూడా లైట్గా కలర్ వచ్చేంత వరకు ఇలా అటు ఇటు కలుపుతూ వేపేసుకోవాలండి. ఇప్పుడు నేను రెండు నార్మల్ సైజు ఉల్లిపాయల్ని ముక్కలుగా కట్ చేశానండి. చూసారు కదండి, వీటిని సన్నగా కట్ చేశాను. కావాలంటే మిక్సీలో బ్లెండ్ కూడా చేసుకోవచ్చు. నేనైతే ముక్కలుగా వేసానండి. కొద్దిగా పచ్చిమిర్చి ముక్కలు వేస్తున్నానండి. రెండు పచ్చిమిర్చి ఇలా కట్ చేసి వేసేసాను. వీటిని అటు ఇటు కలుపుతూ ఉల్లి ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు అటు ఇటు కలుపుతూ ఉండాలండి. చూసారు కదా, ఉల్లి ముక్కలు అయితే మెత్తబడిపోయాయి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. ఇదంతా కూడా అటు ఇటు కలుపుతూ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేలాగా ఇలా అటు ఇటు కలుపుతూ ఫ్రై చేయాలండి. రెండు టమాటాలండి సన్నగా కట్ చేశానండి చిన్న చిన్న ముక్కలుగా. ఈ టమాటా ముక్కలు కూడా ఈ ఆయిల్లో బాగా మెత్తబడేంత వరకు అటు ఇటు కలుపుతూ మగ్గించేయాలండి. అలా కలుపుతుంటే బాగా మెత్తగా అయితే అయిపోతాయి. చూసారు కదా, అటు ఇటు ఇలా కలుపుతూ నేనైతే టమాటా ముక్కల్ని కూడా మగ్గించేసి ఒక స్పూను ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూను జీలకర్ర పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి కూడా వేసానండి. క్లిప్ మిస్ అయ్యింది. రెండు స్పూన్లు కారం, రుచికి సరిపడగా సాల్ట్ వేస్తున్నానండి. ఆల్రెడీ సాల్ట్ చేప ముక్కలకు పట్టించాను కాబట్టి తక్కువ వేసాను. ఒక నిమ్మ చెక్క అయితే ఇలా పిండేస్తున్నాను. ఇలా నిమ్మ చెక్క పిండడం వల్ల కూర అయితే చాలా స్పైసీగా టేస్టీగా కూడా ఉంటుంది. ఒక్కసారి ఉల్లి పేస్ట్ని అటు ఇటు ఫ్రై చేసి కారం వేసిన తర్వాత కొద్దిగా నీళ్లు వేసి ఒక్కసారి అటు ఇటు కలిపి ఇంకొన్ని నీళ్ళు అయితే యాడ్ చేసేసాను, సరిపడగా ముక్కలకి సరిపడగా. ఇప్పుడు కలిపి పెట్టుకున్న పక్కన పెట్టాను కదండి ముక్కల్ని, ముక్కల్ని అయితే తీసేసుకుంటున్నాను, వేసేస్తున్నానండి. ఒకటి ఒకటిగా మొత్తం ముక్కలన్నీ కూడా చక్కగా పేర్చేసానండి. ఇప్పుడైతే క్లాత్తో ఒక్కసారి ముక్కలు చదురుకునేలాగా ఒక్కసారి అటు ఇటు కలిపి మూత అయితే పెట్టేస్తున్నాను. ఒక పదిహేను నిమిషాలు మూత పెట్టేసి అయితే ఉడికించేసానండి. కూర అయితే చూసారా ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి, దగ్గరికి వచ్చేసింది. అంటే ఒక్కసారి మళ్ళీ క్లాత్తో కలపాలండి. ఇలా కలిపితే ముక్కలు అయితే ఇరిగిపోతాయండి. ఇవి పెద్ద ముక్కలు కాబట్టి ఇరక్కుండా నేను క్లాత్తో అటు ఇటు కలిపి కొద్దిగా చివరిగా కొత్తిమీర అయితే సన్నగా తరిగిన కొత్తిమీర అయితే చల్లేసానండి. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. ఇక నేనైతే కూరని సర్వ్ చేసేసుకుంటున్నానండి. ఒక బౌల్ తీసుకున్నాను, దాంట్లోకి అయితే ఇలా కూర అయితే సర్వ్ చేసేస్తున్నాను. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. చేప ముక్కల్ని రూప్ చందు చేప ఈ విధంగా వండారంటే టేస్ట్ బాగుంటుంది, నీచు వాసన లేకుండా చాలా అంటే చాలా బాగుంటుందండి. అందులోకి ఇగురు పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. పులుసు కూడా పెట్టుకోవచ్చు, మన ఇష్టము. కాకపోతే ఇగురైతే చాలా బాగుంటుందన్నమాట. వేడి వేడి రూప్ చందు ఇగురైతే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.